మీ రాశి ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. ఒకటి, మకర రాశి. ఈ నాలుగు రాజయోగాలు మకర రాశివారి జీవితాన్ని పూర్తిగా మారుస్తాయి. వ్యాపారంలో గ్రోత్, ఉద్యోగంలో ప్రమోషన్, పాత పెట్టుబడుల నుంచి డబ్బు రిటర్న్, ఆత్మవిశ్వాసం పెరిగి సమాజంలో గౌరవం రెట్టింపు అవుతుంది. కొత్త ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. రెండు, కన్యారాశి. కన్యారాశివారికి ఆదాయం దూసుకుపోతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. కుటుంబం, కెరియర్, ఫైనాన్స్ అన్ని వైపులా మంచి విజయాలు. పెండింగ్ పనులు సులభంగా సక్సెస్ అవుతాయి. కోరికలు నెరవేరే శుభకాలం ప్రారంభం. మూడు, కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి ఇది బంగారు సమయం. పోటీ పరీక్షల్లో విజయం, ఆస్తి కొనుగోలు అవకాశం, పాత డబ్బు మీ దగ్గరకు తిరిగి వస్తుంది. కెరియర్లో అద్భుతమైన టర్నింగ్ పాయింట్. డబ్బు సేవింగ్ కూడా గణనీయంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ నాలుగు రాజయోగాలు నిజంగా జీవితాన్ని మార్చే శుభకాలం.